ఆయనలో అందరు నమస్తే. ఈరోజు అయితే బండికైతే కేజీలు ఇప్పేస్తున్నాము. ఇక టైర్లు అయితే బిగిస్తున్నాము. ఇక వాడైతే జాక్ సెట్ చేస్తుండు. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము ఏ విధంగా అయితే టైర్లు ఎక్కిస్తామో మీకైతే స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. అందులో నట్లయితే చాలా టైట్ ఉన్నాయి, అందుకే బొంగేసుకొని తిప్పుతున్నాము. చేతులు రాదు కాబట్టి బొంగేసుకోవాలి. ఇప్పుడు బొంగుతో టైట్ చేసినాం కాబట్టి మ్యాక్సిమం లూజే ఉన్నాయి, ఎందుకంటే మనం కొత్త నట్లు కాబట్టి లూజ్గానే వస్తున్నాయి. అందుకే సీజన్ సీజన్కి మేము కొత్త నట్లు వేస్తా. ఇక తిననేమో ఒక పంట నుంచి నాలుగైదు పంటలకు వాడతాడు. నేను సతాయించినట్టు ఇప్పటిప్పుడు మనమైతే అన్ని పర్ఫెక్ట్ వస్తాయి. ఇంకా నాలుగు నట్లు ఉన్నాయి అంతే, ఫాస్ట్ అయిపోతుంది ఇప్పుడైతే. అందులో బొంగుతో అయితే తీసేసిన, ఇప్పుడైతే నట్లయితే అన్ని తీసేస్తున్నాయా. వాచాలు నట్లయితే అన్ని తీసేయాలి. బొంగుతో ఫ్రీ చేసినాం కాబట్టి అన్ని తీసేసి గంపలు తీసేస్తున్నా. ఇప్పుడు జాగ్ అయితే బిగించుకున్నాం. జాగ్ కొంచెం హైట్ చేసుకున్నామంటే జాక్ అయితే సెట్ చేసి చెప్తున్నా. జాక్ అయితే లిప్పేసినామంటే ఫ్రీగా వచ్చేస్తాం మనకి. ఇక సరిపోతుందా? దింపేద్దాము. అది నా రెండు ఒకసారి తీసుకోవద్దాం మనకి. సులువు పని ఇట్లయితే చూసుకొని చేసి టెక్నిక్తో యూజ్ చేయాలి, ఆమా పని చేయాలి. టెక్నిక్ యూజ్ చేసి తీసేసేయాలి. ఇట్లయితే ఇప్పేసినాము, ఒక పక్కకు పెట్టినాము. ఇక ఇంట్లో హోల్స్ మట్టి పోయింది కదా, ఈ మట్టి అయితే క్లీన్ చేసుకోవాలి బట్టతోటి. మొత్తం చాలా మట్టి పోయింది ఇలా. ఈ విధంగా అయితే బట్టతోటి అయితే నీట్గా తీసేసుకోవాలి, మొత్తం ఏమి ఉండొద్దు. ఈ విధంగా అయితే తీసేసుకోవాలి మట్టి ఏమున్నా కానీ. ఎందుకంటే ఇట్లా మట్టి ఉందనుకో మళ్ళీ కరెక్ట్ నట్లు కూర్చోవు, ఇబ్బంది అవుతుంది ఫిట్టింగ్ టైంలో. సో ఈ విధంగా అయితే మట్టి తీసేసుకోవాలి మనం. వైరింగ్ అయితే తీసేసాం కదా అప్పుడు మనము కేజీ ఫిట్టింగ్ చేసేటప్పుడు. ఇక ఇప్పుడైతే వైరింగ్ అయితే పెట్టేస్తున్నాయి. ఇక చూసుకుంటే పెట్టేయాలి. కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, లెఫ్ట్ ఏదో రైట్ ఏదో అర్థమైతే లేదు కాబట్టి ఇక చూసుకుని అయితే పెడుతున్నా. ఈ విధంగా అయితే హోల్స్ ఉంటాయి, క్లిప్పులు ఉంటాయి, క్లిప్పులు సెట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక ఈ విధంగా అయితే క్లిప్పులు అయితే ఫిట్ చేసుకోవాలి. వైరింగ్ అయితే రైట్, వైరింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ టైర్ తీసుకొచ్చి అయితే బిగించేద్దాం. చాలా బరువు ఉంది, ఇది చూసుకొని పోవాలి. ఎక్కడానికి ఇబ్బంది ఏం కాదు కానీ టైర్లతో ఇబ్బంది. ఇప్పడమైతే ఈజీ. అట్లా సగం తాత తాత సగం అని మలుపుకుంటే పోతుంది. ఇది మలుపుకోలేకపోతుంది, ఇది మలుపు, ఇదే గుంజు కాక, ఇదే గుంజుకో, ఇదే గుంజుకో, ఇది గుంజుకోయే, అటు గుంజుకో, అటు గుంజుకోనే. వెళ్ళ వెళ్ళ.
ముందుకు ముందుకు.
రా నువ్వు రా.
ముందుకు.
రా.
జాక్ లేపు జరంతా. డెక్స్ అయితే సెట్ చేయాలన్నా ఫస్ట్. అది సెట్ అయితే లేదు, కొంచెం జాక్ హైట్ లేపుతా. హైట్ లేపి జర లోపల గుత్తే సెట్ అయిపోతుంది. అందుకని కొంచెం జాక్ లేపుతా. వస్తుందా? లేవనా? లేటెస్ట్ బండ్లకు డెక్స్ బయటకేసి ఫిట్టింగ్ చేయాలి. పోతలేదా? పోతుందా? లేవలేదు అది ఇంకా. జాక్ లేపుతున్నా అన్న, టైర్ అయితే లోపల గుంజుకుంటుంది చూడండి మీరైతే. ఇట్లా గుంజుకొని మళ్ళీ జాక్ దింపినామంటే సెట్ అయిపోతుంది డెక్స్. దించారా? కిందికి దొబ్బు. లోపలికి దొబ్బి, అట్లా కాదు. అట్లా పట్టుకో. ఈ విధంగా దించుకున్నామంటే సెట్ అయిపోతుంది ఇక. కొంచెం చూసుకొని చేయాలి. చాలా వెయిట్ ఉంటుంది టైర్ అయితే. కేజీలు బిగించడం తీసే కానీ జర టైర్ ఎక్కించడం ఇబ్బంది. అయితే టైర్ అయితే సెట్ చేసిన, ఇక నట్లయితే ఎక్కిస్తున్నా. డెక్స్ బయటకు వేసి ఫిట్ చేయాలి మన బండ్లకైతే డెక్స్. బోర్డులు అయితే ఆపోజిట్ వేసుకోవాలన్న ఫస్ట్, ఎందుకంటే ఆపోజిట్ వేసుకొని టైట్ చేసినామంటే సెట్ అయిపోతుంది ఈజీగా. ఈ విధంగా అయితే ఫస్ట్ ఆపోజిట్ చేసుకోవాలి. అక్కడ ఇవి నాలుగు, ఇవి రెండు, ఇవి రెండు వేసుకున్నామంటే ఈ టైట్ చేసుకుంటే అవి అవి ఈజీగా ఎక్కిపోతాయి. ఎక్కి, అది
రేటు దింపాలా?
రైట్ అన్న, ఇక ఆపోజిట్ ఇంతకుముందు వేసిన బోట్లు అయితే పైన చేసినాము. ఇక కొంచెం హైట్ లేపి సీదా స్ట్రైట్ చేసి టైర్ దించినాం అనుకో, ఈజీ ఎక్కుతాయి. కొంచెం దించి, దించి, దించి. రైట్ అన్న, ఒక బోల్ట్ అయితే ఎక్కించినాము, ఇక ఇంకో రెండు బోల్ట్ ఎక్కించినాం అనుకో, ఇక ఇవి టైట్ చేసినాం అనుకో, అవి ఇవి నాలుగు, ఇవి రెండు, ఇవి రెండు ఈజీగా వచ్చేస్తాయి. ఇక ఇక కల వస్తుందా? కూర్చుందా? కొంచెం టెక్నిక్ తోటి అయితే ఈజీ ఎక్కిస్తాయి, తొందరగా ఎక్కుతాయి. మనం మామూలు చేసినామంటే ఇబ్బంది అవుతుంది. రాలేదు. కొంచెం టెక్స్ట్ సెట్ చేయిందా? రైట్ అన్నలో నట్లయితే ఎనిమిది నట్లయితే బిగించిన. ఇక పానంతో అయితే జస్ట్ ఏమో చేసి జాకున్నప్పుడే జస్ట్ ఏమో చేయాలి. ఇతరు పట్టుకో. జాకు లేపుకొని ఏమో చేసుకోవాలి. ఎందుకంటే అన్ని గ్యాప్లు మొత్తం అన్ని మంచిగా కవర్ అయ్యి కూర్చుంటాయి. తర్వాత జాకు దింపుకొని బొంగేసుకుంటే టైట్ చేసుకోవాలి. సరి తిరుగుతుందా? సరి తిరిగితే పానం పెట్టుకో. నట్లయితే సరి తిరుగుతున్నాయి అన్న, అందుకంటే లోపలికి పానం పట్టుకుండు సపోర్ట్గా. ఇక మనం టైట్ చేసినామంటే టైట్ అవుతాయి, లేకపోతే సతాయిస్తాయి ఎక్కకపోతే. ఈ విధంగా అయితే టైట్ చేసుకోవాలన్న మెల్లగా. ఫస్ట్ స్లిప్ అవుతున్నాయి నట్లు, ఎందుకంటే కొంచెం ఉసుకోండి. ఆల్రెడీ క్లీన్ చేసిన డీజిల్ తోటి, అయినా స్లిప్ అవుతున్నాయి జర. ఇక మెల్లమెల్లగా అయితే జాకున్నప్పుడే సేమ్ ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత జాక్ తిప్పేసి ఫుల్ టైట్ చేసుకున్నప్పుడు సెట్ అయిపోతుంది. 6 నట్లు అయితే ఫిట్టింగ్ అయిపోయినాయి, ఇంకా 2 నట్లు ఉన్నాయి అంతే. సేమ్ అయితే చేస్తున్నాయి గాల్లో సెట్ చేసుకుంటా. పైన కట్టు చాలు. పైన కట్టు. రైటేనా? జాక్ లేపి టైర్ గిట్లా దింపుకున్నాం అనుకో, ఏమైనా గ్యాప్ ఉంటే సెట్ అయిపోతాయి. చాలు. అన్నీ అయితే నట్లయితే అన్ని గాల్లో కూర్చున్నాయి. ఎప్పుడైతే మనం ఈ పాన వేసుకొని బొంగ వేసుకొని అయితే ఫుల్ టైట్ చేద్దాం. ఇక జాక్ కూడా దించేసుకోవాలి. జాక్ దించేసుకొని టైట్ చేసుకుంటే మంచిగా గట్టిగా ఫిట్ అయిపోతాయి, ఇక లూజ్ కాకుండా. ఈ విధంగా అయితే బొంగ వేసుకొని ఫుల్ టైట్ చేసుకున్నామంటే సెట్ అయిపోతాయి. నట్లు సతాయిస్తాయేమనుకున్నా కానీ సతాయించలేవు. లాస్ట్ టైం వానాకాలంలో ఇట్లా ఇబ్బంది పెట్టినాయి, అందుకే డీజిల్ తోటి అయితే మంచిగా అడిగి పెట్టినా గంట సేపు కూర్చొని. బొంగేసుకొని 4 నట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక 4 నట్లు ఉన్నాయి ఇక. రైట్ సార్. లెఫ్ట్ రైట్ హ్యాండ్లో లెఫ్ట్ సైడ్ అయితే అయిపోయింది. ఇక. నట్లయితే టైట్ బిగించేసినాము బొంగుతోటి. టైర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ సైడ్ పోయి కేజీలు అయితే తిప్పేద్దాం ఇక. ఫస్ట్ లూజ్ చేద్దాం. నట్లయితే లూజ్ ఉన్నాయి చాలా. ఇక ఒకటే ఒకసారి ఏంగానే లూజ్ వస్తున్నాయి, ఎక్కువ టైట్ అయితే లేనట్టున్నాయి. నేను ఎక్కించినప్పుడు ఫిట్టింగ్ చేసిన, మళ్ళీ ఒకసారి మధ్యలో లెఫ్ట్ రింగ్ అయితే లూజ్ అయినా ఒకసారి టైట్ చేసిన. సీజన్కి ఇబ్బంది ఉంటుందని నేను సీజన్కి కొత్త బాక్స్ తీసుకొచ్చి ఫిట్ చేస్తా, ఇబ్బంది కాకుండా. మళ్ళీ పాన పట్టుకొని ఎంబడి తిరిగాం కదా దాని ఎంబడి. ఆ విధంగా కొంచెం టెక్నిక్ తోటి ఫిట్టింగ్ చేసామంటే ఈజీగా ఎక్కించడం. ఆగమాగం అయితే పని చేయదు. ఇంకా 3 నట్లు అవుతున్నాయన్న, 5 నట్లు ఇప్పేసినాము. చాలా ఫ్రీగా వస్తున్నాయి, ఇబ్బంది అయితే ఏం పెట్టలేవు. ఇబ్బంది పెట్టిందనుకో చాలా ఇబ్బందిగా, కాకపోతే సరి తిరిగిందంటే దిమాగ్ ఖరాబ్ అవుతుంది. అందుకే మంచిగా వస్తుంది నట్లయితే మనం. రైట్ హ్యాండ్లో బొంగుతో అయితే లూజ్ చేసినట్లు చేతితో తీసేద్దాం మొత్తము, పక్కన పెడదాం. చేస్తున్నాం ఇక కాక నేను వాచ్ ఎక్కడ తీసి లేపినా జాక్ లేపినావా? ఇలా చూసుకో. ఇక్కడ అవి ఇక్కడ అట్లయితే తిప్పేసిన మొత్తము ఫాస్ట్ అయిపోతుంది పని అయితే. ఇంతమంది జాకెట్ కరెక్ట్ సెట్గా లేదు, ఇక మళ్ళీ తీసి మళ్ళీ సెట్ చేసిన. జాకెట్ ఆ టైర్లు వేస్తుంది, ఇది లేక.
వచ్చిందా? రైట్ హ్యాండ్లో రింగ్ అయితే వచ్చింది ఇక. అర్థం అర్థం. నేనైతే నట్టు తీసేసి ఇవి హోల్స్ అయితే క్లీన్ చేస్తా. ఇక లెఫ్ట్ సైడ్ అయితే కేబుల్ ఫిట్టింగ్ చేసిన కదా, ఇప్పుడు రైట్ ఫిట్టింగ్ చేస్తున్నా. కేబుల్ వీకేసాను, ఇక తిన్న కూడా వీకేసిన కేబుల్ తన బండికి. కేబుల్ తీసేసుకోవాలి, ఎందుకంటే మనకు బురదలో ఖరాబ్ అయిపోతాయి కాబట్టి తీసేసుకోవాలి. ఈ క్లిప్లు అటాచింగ్ చేసినామంటే ఈజీగా ఫిక్స్ అయిపోతాయి. నేను కేబుల్ అయితే ఫిట్టింగ్ చేసిన, ఇక టైర్ తీసుకొచ్చి పెట్టుడే. కాకైతే దాన్ని బట్టతో క్లీన్ చేస్తుండు. ఆ హోల్స్ క్లీన్ చేసుకుంటే బెటర్, లేకపోతే మట్టి పోయి ఇబ్బంది అవుతుంది. తెద్దామా టైర్ తెద్దామా? 14 టైర్ కాబట్టి బరువు బాగున్నాయి, కొంచెం చూసి అయితే తీయాలి. వెనక ఇటు మళ్ళీ వెనక మళ్ళీ లెఫ్ట్ మళ్ళీ ఎన్ని ఎందుకు దానిలో ఇట్లా వంపుకొని లోపల దొబ్బినామనుకో ఈజీ ఎక్కుతుంది. కొంచెం బెండి బెండి ఇట్లా పట్టుకో చూడు, చాలా బరువు ఉంది. నెమ్మది అయితే ఎక్కించుకోవాలి. ఇంతకుముందు ఆ టైర్ ఎట్లా ఏ విధంగా అయితే సెట్ చేసినామో దీన్ని కూడా అదే విధంగా సెట్ చేయాలి. మనకు డెక్స్లు బయటకు ఉంటాయి లేటెస్ట్ బండ్లకు, మాకన్నా ముందు వచ్చిన బండ్లకేమో డెక్స్లు లోపలికి ఉన్నాయి, మా ఊర్లో ఆల్రెడీ ఉన్నాయి అట్లా ఉన్నాయి ఆ విధంగానే. కాబట్టి టైర్ లేపి డెక్స్ని దింపి సెట్ చేయాలి హోల్స్. ఈయన కొంచెం తడబడినా అవుతుంది, అంత ఈజీగా ఉంటుంది ఫిట్టింగ్ అయితే. దానిలో ఈ టైర్ అయితే కొంచెం సతాయిస్తుంది, కొంచెం కరెక్ట్ సెట్ అయితే లేవు. ఇక మళ్ళా ఆపి సెట్ చేస్తున్నాము.
అరే ఇది రా అట్లా వస్తుంది మీది.
ఇది ఫిట్ చేస్తారా? రిటర్న్లో నట్లయితే అన్ని సెట్ చేసినాము, డెక్స్ సెట్ చేసినాము. జాక్ లేపి అయితే నట్లు చేమోపు చేస్తున్నాము. కొన్ని సట తిరుగుతున్నాయి, అందుకే పాన పట్టించిన లోపలికించి. ఇక చేమోపు చేసినామంటే గ్యాప్ అంతా కవర్ అవుతుంది. తర్వాత అక్క టైర్ ఏ విధంగా టైట్ చేసుకున్నామో మళ్ళీ జాక్ దింపి ఇది కూడా అదే విధంగా టైట్ చేసుకోవాలి. అంటే నా రెండు అయితే అయిపోయిన టైట్, ఇక మిగతా అయితే చేస్తున్నాము ఆపోజిట్లో. నాలుగు నట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా నాలుగు ఉన్నాయి. అది చేమోపు చేసి జాక్ దింపేసి టైట్ చేసేద్దాము. కొంచెం సతాయిస్తే నట్లయితే ఈ మెల్లగా అయితే చేసుడు అవుతుంది. చేసిన మొత్తము గ్యాప్లు సెట్ అయిపోయినాయి. ఇక ఇప్పుడైతే బొంగేసి టైట్ చేస్తున్నాం. ఇక ఇప్పుడైతే బొంగేసి ఫుల్ టైట్ చేస్తున్నాం. ఇక ఫుల్ టైట్ చేస్తే అయిపోయినట్టే ఇక పని. ఫైనల్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇక ఒకసారి అయితే ట్రయల్ కొట్టేసామంటే బ్రేకులు సెట్ చేద్దాం ఒకసారి. అక్కడిక్కడ దింపినామంటే కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఇక ఫైనల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకోండి. మాకు తెలిసిన విధంగా అయితే మేము ఫిట్టింగ్ చేసినాము. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మరి ఒకసారి అయితే ట్రయల్ చేసి కొట్టేద్దాము. కొంచెం ట్రయల్ కొట్టినామంటే కొంచెం బ్రేక్లు ఫ్రీ అయిపోతాయి. ఇక రోడ్ పైన గిన్నె బ్రేకులు కొడతా చూడండి ఏ విధంగా కొడతాను. రైట్లో ఒకసారి అయితే బ్రేక్ అయితే కొట్టుదాం ఇక ఇది. రైట్లో బ్రేకింగ్ అయితే అయిపోయింది. ఇక ఇంట్లో పెట్టేద్దాం. ఓకేనా, ఫైనల్ అయితే మన బండికి అయితే టైర్లు ఎక్కించడం అయితే అయిపోయింది. ఈ వీడియో, ఈ యొక్క వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.